శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాలక్ష్మీదేవ్యే నమః. మీ ఇంట్లో సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు పుష్కలంగా ఉండి అమ్మవారి అనుగ్రహం కలగాలంటే ఇప్పుడు నేను చెప్పబోయే రెమెడీ మీకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇది ప్రతి గురువారం చేయవలసిన ప్రక్రియ. మీ ఓపిక కొలది లక్ష్మీ అమ్మవారిది అలాగే జంట ఏనుగులు ఉన్న ప్రతిమ తీసుకో ప్రతిమలు తీసుకోవాలి. అది ఇత్తడివి అవ్వచ్చు, రాగివి అవ్వచ్చు, వెండివి అవ్వచ్చు. మీ శక్తి కొలది ఇత్తడి కానీ, రాగి కానీ, వెండి కానీ ఒక లక్ష్మీ అమ్మవారి విగ్రహం, జంట ఏనుగులు ఇవి తీసుకుని ఒక పళ్ళెంలో పెట్టుకుని ప్రతి గురువారము కూడా క్రమము తప్పకుండగా లక్ష్మీ అమ్మవారికి స్వచ్ఛమైన దేశవాళి ఆవు నెయ్యితో అభిషేకం చేసి, తదుపరి చెరుకు రసము, తదుపరి పచ్చకర్పూరం కలిపిన జలాలతోటి, తరువాత గంధమ పసుపుతో అభిషేకం చేసుకుని అమ్మవారిని శుద్ధి చేసుకుని ధూపదీప నైవేద్యాలు నివేదన చేసుకుని అమ్మవారిని అర్చించుకోవాలి. అమ్మవారికి నైవేద్యంగా దానిమ్మ పండుని నైవేద్యంగా పెట్టి ఈ విధంగా ప్రతి గురువారం రోజున క్రమం తప్పకుండా ఈ లక్ష్మీ ఆరాధన చేసుకుంటే దివ్యమైన ఫలితాలు పొందవచ్చు. మరలా సాయంత్రం రోజు కూడా దీపారాధన చేసుకుని మళ్ళా రాత్రికి కూడా దానిమ్మ పండుని నివేదనగా పెట్టుకోవాలి. ఈ విధంగా చక్కగా చేయండి. అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా మీకు కలిగి సుఖ సంతోషాలు, భోగభాగ్యాలు, అష్టైశ్వర్యాలు కూడా లక్ష్మీ అమ్మవారు మీకు ప్రసాదిస్తుంది. శుభమస్తు, సర్వత్రా విజయోస్తు.